హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేస్తున్నాను. దానికోసం గుమ్మడి విత్తనాలు, పుచ్చగింజలు నైట్ అంతా నానబెట్టాను. వాయిస్ కొంచెం జలుబు చేసింది, అందుకే అలా ఉంది. బాదం పప్పు ఇవి ఇక్కడ వచ్చి ఒక ఎలా చేస్తున్నాను, ఎందుకంటే ఖర్జూరాలు నిండుకున్నాయి. స్వీట్ కోసం తాటి బెల్లం అయితే వేస్తున్నాను. ఒక్క స్పూన్ సరిపోతుంది. మిల్క్. ఇప్పుడు వచ్చేసి ఇదంతా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత పాలు తర్వాత వేద్దాం సరిపడా. మిక్సీ అయితే పట్టుకుందాం. మిక్సీ పట్టిన జ్యూస్ చూద్దాం. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం తాటి బెల్లం స్వీట్ కోసం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Dry fruit juice. Thank you friends.